ఇప్పటి వరకు tet DSCలో వచ్చినటువంటి జాతీయాల గురించి చెప్తున్నానండి. కనుగప్ప గర్వంతో వాస్తవ పరిస్థితిని సరిగ్గా పట్టించుకోని సందర్భాల్లో వాడతారు కనుగప్ప. కనులు ఎరుపెక్కు, కనులు ఎరుపెక్కు ఎక్కువ కోపాన్ని వర్ణించే సందర్భంలో వాడతారు కనులు ఎరుపెక్కు. అరచేతులపై నడిపించు, ఒక వ్యక్తిని చాలా అపురూపంగా ప్రేమగా చూసుకునే సందర్భంలో వాడతారు అరచేతులపై నడిపించు అనే మాటని. మొక్క ఓని, చెక్కు చెదరని నిలకడతో కూడిన విషయాలను గురించి వివరించే సందర్భంలో వాడతారు. అలానే జగజ్జేగీయమానమైన అసామాన్యమైనటువంటి కీర్తి ప్రతిష్టలు గల అనే సందర్భంలో వాడతారు. పురిటిలోనే సంధి కొట్టడం very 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 important అండి. ఆల్రెడీ ప్రీవియస్ DSCలో వచ్చింది, టెట్లో వచ్చినాయి చాలాసార్లు. ఈ బిట్టు గుర్తుపెట్టుకోండి. పురిటిలోనే సంధి కొట్టడం పని ప్రారంభమైన సమయంలోనే నాశనమై సందర్భంలో వాడతారు. పని ప్రారంభమైన సమయంలోనే నాశనమైన సందర్భంలో వాడతారు పురిటిలోనే సంధి కొట్టడం అంటే. కలుపు తీయడం చెడును తొలగించాలి అనే సందర్భంలో వాడతారు. ఉన్నదంతా ఊడ్చుకుపోవటం మొత్తం సంపద అంతా మితిమీరిన వ్యసనం లేదా ప్రకృతి వైపరీత్యం వల్ల పోయిన సందర్భంలో వాడతారు ఉన్నదంతా ఊడ్చుకుపోవటం అనే మాటని. చీమ కుట్టిన చందం ఏమీ పట్టించుకోకుండా కొంచెం కూడా బాధపడకుండా ఉన్న సందర్భంలో వాడతారు. ఆరు నూరైనా తప్పనిసరిగా అనుకున్నది సాధిస్తాను అన్న సందర్భంలో వాడతారు ఆరు నూరైనా. తేనె పూసిన కత్తి పైకి మంచివారిలా కనిపించినా లోపల దుర్మార్గపు పనులు చేసేవారిని గురించి చెప్పే సందర్భంలో వాడతారు తేనె పూసిన కత్తి. అమృతహస్తం మంచి పనులు చేసేవారి గురించి చెప్పే సందర్భంలో వాడతారు. అద్దం పట్టు మంచి పనులు చేసేవారిని గురించి చెప్పే సందర్భంలో వాడతారు అద్దం పట్టు. అలానే పిల్లికి బిచ్చం పెట్టనివాడు, పిల్లికి బిచ్చం పెట్టనివాడు అస్సలు దానగుణం లేని వాని గురించి చెప్పే సందర్భంలో వాడతారు పిల్లికి బిచ్చం పెట్టనివాడు అని. కాయకసరులు కటిక పేదరికంలో ప్రాణం నిలుపుకోవడానికి దొరికిందేదో తిని కాలక్షేపం చేసేవారు. నెక్స్ట్ అనామకం ప్రసిద్ధి కాని వ్యక్తులు సంస్థల గురించి వివరించే సందర్భంలో వాడతారు అనామకం.
ఇంటి గుట్టు, కుటుంబంలోని రహస్యాల గురించి వివరించే సందర్భంలో వాడతారు ఇంటి గుట్టు. తామరాకుపై నీటి బొట్టు, ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా ఉండే సందర్భంలో వాడతారు తామరాకుపై నీటి బొట్టు. గుండెలు బరువెక్కడం, విపరీతమైనటువంటి మానసిక బాధ గురించి వివరించే సందర్భంలో వాడతారు గుండెలు బరువెక్కడం. కాలధర్మం చెందడం, సహజంగా వయసైపోయి మరణించినటువంటి సందర్భంలో వాడతారు కాలధర్మం చెందడం. అగ్రతాంబూలం, అందరికంటే గొప్పవారిగా ప్రథములుగా గుర్తింపు పొందిన సందర్భాల్లో వాడతారు అగ్రతాంబూలం అనేటువంటి పదాన్ని. గొర్రెతోక ఆదాయం, ఎదుగుదల లేకుండా ఉండే ఆదాయాన్ని తెలపడానికి సందర్భంలో వాడతారు గొర్రెతోక ఆదాయం. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.